చంద్రబాబు నాయుడు గారు ఏదైతే super 6 అని మొదలుపెట్టి 100 రోజులు దాటిపోయినా కూడా సూపర్ 6ను పక్కన పెట్టేసి సూపర్ 6లో ఏ ఒక్కటి ఇంతవరకు అమలు చేయలేదు. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడే పరిస్థితికి వచ్చినాడు. ఈరోజు సూపర్ 6లో 1500 ఇస్తా అన్నాడు ప్రతి మహిళకు, అది ఇవ్వలేదు. రైతు భరోసా ఎగరగొట్టాడు. ఏదైతే నిరుద్యోగ భృతి అన్నాడో అది ఎగరగొట్టినాడు. మహిళలకు ఉచిత ఆర్టీసీ అన్నారు. ఇటువంటివన్నీ ఒక్కటి కూడా super 6 అనేది నెరవేర్చకుండా ఈరోజు మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, చాలా మంచి ప్రభుత్వం, ఎందుకంటే సూపర్ 6లు అన్నీ ఇచ్చినాడు కాబట్టి. నవరత్నాల పేరు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వచ్చిన 3 నెలల్లో నవరత్నాలు అనేది స్టార్ట్ చేసేసినాడు. ఈయన వచ్చి 3 నెలలు అయినప్పుడు కూడా ఏ ఒక్కటి కూడా మొదలుపెట్టే పరిస్థితులలో లేడు. దానికి మళ్ళీ ఏం చెప్తున్నాడు, అసెంబ్లీలో చెప్పినాడు, ఇవన్నీ ఇస్తాము, చూస్తుంటే భయమేస్తుంది, ఖజానా ఖాళీగా ఉందని. అంటే ఏదైనా ఒక హామీలు ఇచ్చేటప్పుడు ఆ మాత్రము అసెస్మెంట్ లేకుండా హామీలు ఇచ్చినావా? 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకుంటారు, తర్వాత 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నానని చెప్పుకుంటారు, పెద్ద ఎకానమిస్ట్ అని చెప్తారు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇన్ ఎకనామిక్స్ అని చెప్తారు. ఇన్ని రకాలుగా క్వాలిఫికేషన్స్ పెట్టుకొని మీరు తెలియక చెప్పినారా super 6 మోసం చేయడానికి చెప్పినారా అనేది ప్రజలకు తెలియాలి. ఈరోజు మీరు ఎప్పుడైతే మంచి ప్రభుత్వం అని చెప్పి 100 రోజుల ప్రోగ్రెస్ చెప్పమని మీరు జనంలోకి పొమ్మంటే ఈరోజు ఎమ్మెల్యేలు పోవడానికి భయపడుతున్నారు. వాళ్ళు భయపడుతున్నారు కాబట్టే టాపిక్ డైవర్ట్ చేయడానికి తిరుపతి లడ్డు ఇష్యూ తీసుకొని వచ్చినాం.